ఆలయంలో దొంగతనం శ్రీకాళహస్తి ఆలయంలో దొంగల చేతివాటం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది మంగళవారం రాత్రి రంగుల గోపురం వద్ద ఉన్న జ్ఞానాంబ ప్రాకారం నుంచి దొంగ రాత్రి పదకొండు గంటలకు ఆలయంలోకి చొరబడినట్లుగా తెలుస్తోంది భక్తుల కోసం ఏర్పాటు చేసిన యాభై రూపాయల కౌంటర్ను బద్దలు కొట్టి ఐదు వేల ఎనిమిది వందల నగదును తస్కరించినట్లు సమాచారం మూడు అంచల భద్రత ఉన్న దొంగ ఆలయంలోకి ఎలా వచ్చాడన్నది ప్రశ్నార్థకంగా మారింది